అమ్మగారు,
ఇందాకేంట్రా చెప్పావు?
నేనేం చెప్పాను అమ్మగారు? ఇప్పుడే వంటగదిలోంచి వస్తుంటేను మీకే ఏవో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. ఇదిగో వేడి వేడి కాఫీ తాగి చల్లబడండి.
నోరు మూసుకో, స్టూపిడ్.
చూడమ్మా మైథిలి, ఇప్పుడు నువ్వు మేజర్వి. నీ ఇష్టం వచ్చి నిర్ణయం తీసుకునే హక్కు నీకుంది. నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళదలుచుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు.
మా అమ్మతో వెళ్తాను. నా చదువు, నా పెళ్లి అన్ని మా అమ్మ ఇష్ట ప్రకారమే జరగాలి.
మైథిలి,
మిస్టర్ శివరామకృష్ణ, ఇక్కడ నేను మైథిలి తప్ప ఇంకెవరూ మాట్లాడడానికి వీల్లేదు.
ఇప్పుడు మాట్లాడే నా అమ్మాయి కాదు మేడం, మీరే మాట్లాడించారు. చెప్పండి ఎందుకు అమ్ముడు పోయారు?
Mind your language. నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్ని.
ఎంపీలే అమ్ముడు పోతున్నారు, ముఖ్యమంత్రులు గడ్డి తింటున్నారు, ఇక మాజీ ప్రధానమంత్రులు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ప్రపంచం మొత్తం ఇంతైతే అందులో ఇండియా ఇంత, ఆ ఇండియాలో ఈ ఆంధ్రప్రదేశ్ ఇంత, ఆ ఆంధ్రాలో ఈ జిల్లా ఇంత, ఈ జిల్లాకి కలెక్టర్ అయిన తమరు ఇంత.
నా కూతురు నా దగ్గరకు వస్తుంటే నీకేంట్రా బాధ?
చాముండేశ్వరత్త, గుండెపోట నటించడం కాదు, నాతో పెట్టుకుంటే నిజంగా గుండెపోటు తెప్పిస్తా. పోయినసారి మీ చేతులు విరిచా, ఈసారి మీ మెడలు విరుస్తా.
చూసారా కలెక్టర్ గారు వాడి పొగరు?
వాడికి జైలు కూడు తినాలని బాగా తుత్తరగున్నట్టుందిలే, పంపించండి తొందరగా.
మేడం, మ్యాటర్ డిసైడ్ అయింది కనుక మైథిలి దగ్గర స్టేట్మెంట్ తీసుకుని మాతో పంపిస్తే గొడవలు జరగకుండా ఉంటాయి.
ఎస్ సార్, స్టేట్మెంట్ తీసుకోండి.
కలెక్టర్ గారు, నేను మైథిలితో కొంచెం మాట్లాడచ్చా?
మాట్లాడండి.
Thank you. అమ్మా మైథిలి, ఆ రోజు నువ్వు కావాలనుకుని మేము వెళ్తున్న రైలు ఎక్కావు. ఇవాళ మమ్మల్ని కాదని నువ్వు వెళ్ళిపోతున్నావు. ఆ రోజు నువ్వు ఎందుకు వస్తున్నావని నేను అడగలేదు. ఇవాళ నువ్వు మమ్మల్ని వదిలి ఎందుకు వెళ్తున్నావని నేను అడగటం లేదమ్మా.
తాతయ్య,
చూడమ్మా, నా కళ్ళల్లోకి చూసి చెప్పటానికి నీకు మనసు రాకపోతే వాడి గుండెల్లోకి చూసి చెప్పమ్మా. మేమంటే నీకు ఇష్టం లేదా? మీ అమ్మతోనే వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతాను.
కలెక్టర్ గారు, 12వ తారీఖు ఏకాదశి సోమవారం మినిస్టర్ గారి అబ్బాయితో మా అమ్మాయి పెళ్లి. మీరు తప్పకుండా రావాలి.
అలాగే.
రా. పరమేశ్వరరావు గారు, మీరు కూడా వస్తే మీ అల్లుడు కాళ్ళు కడుక్కోవచ్చు.
తాతయ్య, ఏంటి తాతయ్య ఏడుస్తున్నావా?
లేదురా, ఏడవటం లేదు.
లేదు తాతయ్య, నీ మనసులో మాట నువ్వు నాకు చెప్పకపోయినా నీ కళ్ళు నాకు చెప్తున్నాయి. నేను పుట్టిన ఈ నీళ్లలో నీ కళ్ళలో నీళ్లు ఎప్పుడు చూడలేదు. నీ కళ్ళలో నీళ్లు చూస్తే నేను వాళ్ళని నరికేస్తాను, నరికేస్తాను.
రామకృష్ణ, నీ ఆవేశం నాకు తెలుసురా. అందుకే మైథిలిని పగతో కాదు ప్రేమతో గెలుచుకురమ్మన్నాను. వద్దంటే వెంటపడొచ్చిన మైథిలి ఈ రోజు ఎందుకు ఇలా చేసిందా అని ఆలోచిస్తున్నాను రా, అంతే.
నేను నీతోనే ఉంటాననుంటే ఒంటి చేత్తో ప్రపంచాన్ని జయించి ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుండేవాడిని. ప్రేమించానండి, నువ్వు కాదంటే చేస్తానండి. కానీ ఇప్పుడు వెళ్ళిపోయింది, వాళ్ళమ్మతో వెళ్ళిపోయింది. మాట మీద నిలబడని మనుషుల కోసం మనం ఎందుకు తాతయ్య బాధపడాలి? నో, బాధపడకూడదు. నో, ఎవరు బాధపడకూడదు.
నాన్న,
బాబాయ్ గారు, పొద్దున్నుంచి మీరేం తీసుకోలేదు, కనీసం ఈ మజ్జిగైనా తాగండి.
వద్దమ్మా.
తాతయ్య,
నన్ను ఏడవద్దని నువ్వేమిట్రా?
మైథిలితో పెళ్లి జరగాలన్నదే నా అమ్మా నాన్నల కోరిక అన్నావుగా. నా పెళ్లి జరగట్లేదని పైలోకంలో వాళ్ళిద్దరు ఏమనుకుంటున్నారో తలుచుకుంటూ ఉంటే
ఊరుకో నాన్న, మన చేతుల్లో ఏముందిరా?
తాతయ్య,
ఊరుకో.
5,000 ఇస్తానన్నానుగా, తీసుకో.
వద్దమ్మా, నీ ప్రేమ నిండు ఎన్నెల్లాంటిదని తెలవక డబ్బు అడిగాను. సోళ్ళు బియ్యం ఇయ్యి, ఇంత పసుపేసి కలిపి ఆ బియ్యమే నీ నెత్తిన అచ్చింతలుగా వేస్తాను.
నేను మైథిలిని కలిశాను ఎవరికి చెప్పకు.
అమ్మో చెప్పనమ్మా.
ఏంటే నువ్వు మైథిలి దగ్గరికి వెళ్ళావా? ఎప్పుడు వెళ్ళావు? నిన్నే అడుగుతాంది, వెళ్ళావా లేదా?
వెళ్ళాను.
ఎప్పుడు వెళ్ళావు? ఏం జరిగింది అక్కడ? ఏం జరిగింది అక్కడ? మాకెవరికి చెప్పకుండా అక్కడికి ఎందుకు వెళ్ళావే?
పాండు, ఏమైందిరా?
ఇది మైథిలిని కలిసిందట మామయ్య. అక్కడ ఏం జరిగిందంటే చెప్పి చావట్లేదు.
నువ్వు మైథిలిని కలిసావా?
నిన్నే అడుగుతాను చెప్పు. నిన్ను అడుగుతాంటే దాని మొహం చూస్తావేంటే? ఏమే నీకు తెలుసా? దాన్ని తీసుకెళ్ళావు నువ్వు? చెప్పు. ఈ పొర నీ పొర పైలిపోతుంది అనుకున్నావు.
రే పాండు, అదమ్మా, ఇల్లిల్లు తిరిగి జరగబోయేదంతా సోచి చెప్తానంటావు. జరిగింది ఏమిటో చెప్పు. నిన్నే
కంచి కామాక్షమ్మ పలుకు, బెజవాడ కనక దుర్గమ్మ పలుకు, కాశీ విశాలక్షమ్మ పలుకు, ముప్పు పచ్చాలారని మారుక్కమ్మ తల్లి, బావతోనే తనువంటూ బావతోనే మనువంటూ మొక్కులే మొక్కింద ముడుపులే గట్టింద మా సిట్టి తల్లి. ఏ కన్ను గుట్టిందో యాడ సెద పట్టిందో ఉన్న పాళానా పట్టింది ఉడుములాబో సుప్పనాతి. జాగు చేశానంటే జారిపోతాడు బాబా, ఒగ్గు చేయామంటూ ఒట్టేసుకుంటేను సుద్దులు చెప్పంగా చూడబోతిని నేను.
నేనెప్పుడూ ఏ పందెంలోనూ ఓడిపోలేదు. ముగ్గు పందెంలో నేనే ఫస్ట్, తొక్కుడు బిళ్ళ పందెంలో నేనే ఫస్ట్. వైకుంఠపాళి ఆటలో పాము కరవకుండా ఎన్నోసార్లు నిచ్చెనెక్కాను.
ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు?
నా బావ నీకు 6 నెలలుగా తెలుసు, కానీ నాకు 13 ఏళ్లుగా తెలుసు. మా బావంటే నాకు ప్రాణం. ఊరంతా మా బావకి నాకు పెళ్ళనుకుంటున్నారు. పప్ప నువ్వు ఎప్పుడు పెట్టిస్తావే అని నన్ను ఎగతాళి చేస్తున్నారు.
బావతో పెళ్లి జరగదని గుప్పెడు గన్నేరుకాయలు కోసుకుందమ్మా. నువ్వు పట్నం పిల్లవి కదా, నీకు తెలీదమ్మా. అవి అవి చిత్త కొట్టుకొని తింటే చచ్చిపోతారమ్మా.
ఏడవకు, ఈ పందెంలో కూడా నువ్వే గెలుస్తావు. నీ బావ నీకే దక్కుతాడు.
నిజంగా?
నిజంగా.
నువ్వెంత మంచిదానివి. అయ్యయ్యో,
ఏ, ఎక్కడికి?
నిన్ను కాటేమని మా సుబ్రహ్మణ్యాన్ని చెప్పొచ్చా? తొందరపడి ఈ రాత్రికొచ్చి కాటేస్తాడేమో. వెళ్ళి మైథిలి మన పార్టీయే, కాటేయొద్దు అని చెప్పొస్తాను.
నా తల్లి, నా తల్లి.
అదమ్మా.
నేను గాని మీ అమ్మగాని బావతో నీ పెళ్లి చేస్తానని చెప్పావా? తాతయ్య చెప్పాడా? పోనీ మీ బావ చెప్పాడా? మరి అది కాదు మామయ్య, దీని మూలంగానే మైథిలి దాంతో.
పాండు, వాళ్ళిద్దరి మధ్య ఉన్న బంధం ఏమిటో అమ్మాయికి తెలిస్తే కదరా. నువ్వు రామ్మ. వాడు నా కొడుకు, ఈమె నా కోడలు, రాము తల్లిదండ్రులు. వాళ్ళ ఆఖరి కోరిక ఏమిటో నీకు తెలుసా అమ్మా?
తాతయ్య తాతయ్య, పూజ వరకు ఏం తినకూడదా?
ఏంరా?
చాలా ఆకలేస్తుంది తాతయ్య.
<laughs> ఇంకా సేపట్లో శ్రీరామచంద్రుల వారు సీతమ్మ వారికి తాళి కట్టేస్తారు. ఆ తర్వాత ఎంచక్కానో పెళ్లి భోజనాలు పెడతారు.
ఏంటి ఏంటి బావా? అక్కడ పెళ్లి కాందే మనం ఏం తినకూడదు. ఇక్కడే కూర్చో, మనం కూడా మన అమ్మా నాన్నలాగా పూజ చేద్దాం.
మన నా మెడలో అలాంటి తాడు లేదు కదా.
అమ్మా అమ్మా, మాకు కూడా ఇలాంటి తాడివ్వా? మా ఇడ్లీ మెడలో వేసి మేము కూడా పూజ చేసుకుంటాం.
నేను మీ అమ్మని మంగళసూత్రంతో మూడు ముళ్ళు వేసి పెళ్లి చేసుకున్నట్టు నువ్వు కూడా మైథిలిని చేసుకుంటే అప్పుడు మీరిద్దరూ కలిసి పూజ చేసుకోవచ్చు.
సిగ్గులేదు? ఏమిటి వెర్రిమొహం? ఆ అల్లరి వెధవ అలా కట్టేస్తుంటే గుడ్లప్పగించి చూస్తావేమిటి? తీసి. ఏరా, నా మీద చేయి చేసుకుంటావా?
చాముండేశ్వరి, అది వాడు చేసిన పని కాదమ్మా. ఆ శ్రీరామచంద్రుల వారే వీడి చేత చేయించారు. అమ్మవారి మెడలో పవిత్రంగా ఉండవలసిన మాంగల్యం అమ్మాయి మెడకి చేరిందంటే
అంటే ఏమిటండి? దీంతో మా అమ్మాయి వాడి పెళ్ళాం అయిపోయినట్టే మాట్లాడుతున్నారే.
వదినా, వీళ్ళు పుట్టినప్పుడే మొగుడు పెళ్ళాలనుకున్నాం. ఈ రోజు దేవుడు సాక్షిగా అది జరిగింది.
ఏందమ్మా జరిగిందే? నేల మీద కొట్టే టెంకాయ నెత్తి మీద కొడితే తలకాయ పగిలిద్ది. ఇదిగో అయ్యోరా, ఆ పిల్ల మెడలో తాళి తీసుకుపోయా.
పశుపతి గారు, ఆడదాని మెళ్ళలో కట్టిన మంగళసూత్రం ఒకే ఒకసారి తీసేయటం జరుగుతుంది. ఇంతటి పవిత్రమైన చోట అలా అశుభంగా ఆలోచించకండి.
శుభాశుభాల గురించి ఆలోచిస్తున్నావు గానే మా పిల్ల భవిష్యత్తు గురించి ఆలోచించారా మీరా?
అందరి భవిష్యత్తు బాగుండాలనే మా కోరిక. అందుకేం చేయమంటారో చెప్పండి.
ఏముందే, రేపు నీ పిల్లలు పెద్ద అయ్యాక నెత్తి మీద చుంచులు దులిపేసినట్టు నా పిల్లలు కూడా దులిపేశాడు అనుకో, దానికైతే ఏందని. అందుకని ఇదంతా దేవుడు సాక్షిగా జరిగిందని మీరంతా ఎక్కాలప్ప చెప్పినట్టు చెబుతున్నారు కాబట్టి మీ ఆస్తి అంతా మా అమ్మాయి పేరు రాసిస్తే అప్పుడు మీ వాడు కట్టింది ఒట్టితాడో గట్టితాడో ఆలోచిస్తాం.
అంటే మీకు సంబంధాల కంటే ఆస్తులే ముఖ్యం అన్నమాట.
ఏమండి, మన సర్వస్వం మన బాబొక్కడే. మైథిలి మనింటి మహాలక్ష్మి అవుతుంది. అంతకంటే ఏం కావాలండి? మావయ్య, ఈ మాంగళ్యం శాశ్వతంగా ఉండేలా ఈ పెళ్లిని ఆశీర్వదించండి.
పశుపతి గారు, మీరు అడిగినట్టే చేస్తాను.
ఏంది నాయన ఇది? పుర్ర చేతిలో పట్టుకుంటే పరమశివుడు అవుతాడా? దస్తావేజుల చేతిలో ఉన్నంత మాత్రాన నువ్వు కోటీశ్వరుడు అవుతావా?
ఏది ఏమైనా ఇంత పుట్టోడు చెల్లి మీద చేయి చేసుకుంటే నా ప్రాణం లాగేసింది నాయన.
ఏంది నాయనా ఉలకో పలకో?
పలకత ఆరుగురి మొగోళ్ళను కన్నా ఆలోచన మట్టుకు నేనే చేయాల్సి వచ్చినే. అసలు ఇవాళ రాత్రి రథం ఎన్ని గంటలకు కదలొద్దు?
గుమ్మడికాయలు తెప్పిమంటావు నాయనా?
పగలాల్సింది గుమ్మడికాయలు కాదురా, తలకాయలు.
తాతయ్య,
అమ్మా తల్లి, అయ్యో చిన్న బావగారు, అయ్యో తల్లి, బావగారు, బాబు.
చిన్న
పాపం రథాన్ని లాగాలనుకున్నారు, కానీ ఈ లోపల దేవుడే వాళ్ళ ప్రాణాలు లాక్కుపోయినాడు. ఏది వాళ్ళు లాగుతావా?
దేవుడా చంపింది?
పదండి.
ఏ రామచంద్రయ్య, నువ్వు చేసింది ముదృష్టపు పెళ్లి. అందుకే మా అన్నయ్య చచ్చిపోయాడు, వీడి అమ్మ బాబు చచ్చిపోయారు. అందుకే అందుకే.
మావయ్య, లాయర్తో మాట్లాడుస్తున్నాం. సాక్ష్యం బలంగా ఉంది, మీకు పెద్ద శిక్ష పడేలా ఉంది.
కళ్ల ముందరే కొడుకు కోడలు అర్ధంతరంగా చచ్చిపోతేనే దిగమింగాను. అంతకంటే పెద్ద శిక్ష ఇది. వంశానికి ఒకే ఒక వారసుడు, వీడి భవిష్యత్తు గురించేరా నా బెంగంతా.
బాధపడకు మావయ్య, వాళ్లకు దూరంగా తీసుకువెళ్ళి వీడిని పెంచమని అన్నయ్యని అడుగుతున్నాను.
అవును మావయ్య, వాడు నా దగ్గరే పెరుగుతాడు.
ఆ మాట చాలురా.
దీన్ని ఏం చేయను తాతయ్య?
ఇది మైథిలి మెడలో కట్టినప్పుడు మీరు 7 అడుగులు నడవలేదురా. మీ ఇద్దరు కలిసి 7 అడుగులు నడిచేదాకా ఇది నా దగ్గరే ఉంటుంది.
బావా, నాకెవరు అన్యాయం చేసినా కాటేయమని సుబ్రహ్మణ్యాన్ని అడిగేదాన్ని. ఇప్పుడు మీ ఇద్దరిని విడదీసిన పాపానికి నన్నే కాటేయమని అడుగుతాను.
ప్రాణాలు తీసుకునేంత ప్రేమ నా మీద నీకుందని నిజంగా నాకు తెలియదు రుక్మిణి. ఈ జన్మకి అమ్మా నాన్నల కోరిక తీర్చే కొడుకనే మిగిలిపోతాను. మరో జన్మంటూ ఉంటే నీకు తాళి కట్టాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటాను.
ఏందిరా ఒక పక్క పెళ్లికి టైం అవుతా ఉంటే బయలుదేరకుండా ఇక్కడ వరండా కొలుస్తా ఉండవే?
అదే నాయనా, ఏదో జరుగుద్ది అనుకుంటే ఇంకేం జరగలేదా అని చూస్తున్నా.
ఏందదే?
అదే వాడు ఇంక రాలేదేందా అని ఎదురు చూస్తున్నా.
ఎవడోడా? అయ్యోరా?
కాదే, శివరామకృష్ణుడు.
వాడెందుకురా? అయితే ఏంది కథ? తమ్ముళ్ళని బాగా తన్నినాడు, నన్ను విడిచిపెట్టినాడని తొత్తరగా ఉందా?
పెదబాబు గారి ఆలోచన అది కాదండి. ఆ పిల్లోడు వినాయకుడి దగ్గర ఎలుకలాంటోడు, ఏ కన్నంలోంచైనా దూరొచ్చేసి అమ్మాయి గారిని ఎత్తుకుపోతాడేమోనని.
రేయ్, నువ్వు పోయి ఒక్కరు సున్నం వేసుకురాబో పోరా.
అలాగే.
ఎలా? మడకటింటి రహస్యాలు ముందుగా పనోళ్లకు తెలుస్తాయంటారా? వీడిట్ట అన్నాడంటే నాకేదో అనుమానంగా ఉందే. ఎందుకైనా మంచిది కానీ అబ్బాయా, మన ఊరికొచ్చే దారులు అన్నింట్లోనూ మన వాళ్ళని పెట్టేయి.
అమ్మ మైథిలి, ఇంకా సెప్ట్లో నీ ఇంటి పేరు మారిపోతుంది. అది జరిగేలోపు నీకు నిజం చెప్పాలమ్మా. అది చెప్పకపోతే నేను పాపం చేసిన వాడిని అవుతాను. నీకు శివరామకృష్ణతో చిన్నప్పుడే పెళ్లి జరిగిందమ్మా. ఒక్కసారి నీ మెడలో ఈ తాళి పడ్డాక ఇంకో తాళి పడిందంటే
మీ అమ్మ హార్ట్ అటాక్ వచ్చినట్టు నటించిందేమో కానీ
నాకుంటే మాత్రం ఆగిపోతుందమ్మా.